ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. దక్షిణామూర్తి అష్టకం యొక్క నాలుగవ పద్య వివరణ. పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. నేను శక్తిని అని అనుభవపూర్వకంగా ధ్యానంతో తెలుసుకున్న జ్ఞానిలో ప్రతీకారం తీర్చుకునే ప్రతిక్రియ ఉండదు. ఎందుకంటే ప్రతిక్రియకు దారితీసే గత సమాచారం మరియు సూచనలు డిలో అంటే ద్వితీయ మనసులో రాయబడి ఉంటాయి. కానీ అతను అంటే A plus B plus C ద్వితీయ మనసులోని డిని విడిచి జి ద్వారా హెచ్ అంటే హృదయంలో ఉంటాడు కాబట్టి ప్రతిక్రియ ఉండదు. డిలోని ప్రాపంచిక సమాచారంను మరియు సూచనలను అంటే కోరికలను చదవడం లేనప్పుడు ఎవరైనా మౌనంగా ఉండవలసిందే. ధ్యాన సాధన చేయని మనిషికి ఆ స్థితి వస్తే అతను గాఢ నిద్రలో పడిపోతాడు. కానీ యోగి గాఢ నిద్రలో పడిపోకుండా మౌనంగా మెలకువలోనే ఉంటాడు. మౌనం అంటే నోరు మూసుకోవడం ఒక్కటే కాదు, మాటకు మూలమైన ద్వితీయ మనసులోని డిని కూడా విడిచిన స్థితి అది. ఐదవ పద్యం వివరణ. నేను డాక్టర్ను, లాయర్ను, మగవాడిని లేదా ఆడదానిని అని తెలుసుకున్నంత సులభంగా నేను శక్తిని అనే ఊహ ఎందుకు రావటం లేదు? అది తెలుసుకోవడానికి ధ్యాన ప్రయత్నం ఎందుకు అవసరమవుతుంది అంటే, మొదట నేను ఎవరు అనే ప్రశ్నే రావడం లేదు. ప్రాపంచిక విషయాలతో బిజీగా ఉన్న మనిషికి అది అసాధ్యం. అలాంటి మనిషి తన బాహ్య శరీరాన్ని చూసుకుంటూ నేను ఈ శరీరమే అనుకుంటాడు. ఆ భావంలో స్థిరపడిపోతాడు. ఎందుకంటే బాహ్యంగా అతనికి కనబడే ప్రతి దానిని అదే దృక్పథంతో చూస్తాడు కాబట్టి. ఉదాహరణకు ఫ్రిజ్ అనగానే దాని బాహ్య రూపమే గుర్తుకొస్తుంది. అలాగే ఫ్యాన్ అనగానే రెక్కలతో ఉన్న దాని రూపమే కనబడుతుంది. కానీ వాటి లోపల ఉంటూ వాటిని నడిపిస్తున్న విద్యుత్ శక్తిని చూడము, లెక్కలోకి తీసుకోము. నిజానికి ఫ్రిజ్ మరియు ఫ్యాన్లు విద్యుత్ శక్తి యొక్క శరీరాలు మాత్రమే.
అంతేకాదు, పదార్థ భౌతిక లక్షణాలను అంటే ఆకార ఆకారం, శబ్దం, రుచి, స్పర్శ, వాసనలను శరీరం అంటే మనం డైరెక్ట్గా అంటే నేరుగా అనుభవిస్తున్నాము అనుకుంటున్నాము. శరీరం లోపల జరుగుతున్న విషయాలు ఏవైతే అలాంటి అనుభవాలకు దారితీస్తున్నాయో అవి మనకు తెలియదు. లోనే ఉండి అనుభవిస్తున్నది ఎవరో కూడా తెలియదు. నిజానికి ఇంతకుముందు చెప్పిన పదార్థ భౌతిక సమాచారాన్ని ఈ అంటే జ్ఞానేంద్రియాలు శక్తి భాషలోకి మార్చి ద్వితీయ మనసులోని డికి చేరవేస్తాయి. ప్రాపంచిక నేను అంటే ఏబిసి దానిని గ్రహిస్తుంది మరియు అనుభవిస్తుంది. బి మరియు సి ద్వారా అనుభవం పొందేది కంటికి కనపడని ఆత్మశక్తి. అదే అందరూ తన గురించి తాను చెప్పుకున్నప్పుడు ఉపయోగించే నేను, అది అసలైన నేను. బాహ్య ప్రపంచాన్ని గ్రహించడానికి తమకు జ్ఞానేంద్రియాలు ఉపయోగపడుతున్నాయన్న విషయమే చాలామందికి తెలియదు. నన్ను నేను చూసుకోవాలనుకుంటూ నేను నా శరీరాన్ని మాత్రమే అద్దంలో చూసుకుంటున్నాను. అద్దంలో నేను ఉన్న శరీరం యొక్క భౌతిక రూపమే కనబడుతుంది, అసలైన నేను కనబడదు. శక్తి రూపంలో ఉన్న నన్ను నేను చూసుకోవడానికి ఏ రకమైన జ్ఞానేంద్రియము శరీరం మీద లేదు. నా శరీరాన్ని కట్ చేసి చూ చేసి తెరచి నా కోసం లోన వెతికితే అందులో నేను కనపడను. నేను పోయేటప్పుడు కూడా కనపడను. కానీ శరీరంలో ఉన్నప్పుడు శరీరంతో అన్ని పనులు చేయించేది మాత్రం నేనే. ఆరవ పద్యం వివరణ. డిలోని ఉపరితల ప్రాపంచిక సమాచారం మరియు సూచనలను అంటే కాన్షియస్ మైండ్ను ప్రాపంచిక పనులు చేసేటప్పుడు ఉపయోగిస్తాం. ఉపయోగించని ప్రాపంచిక సమాచారం మరియు సూచనలు అట్టడుగు పొరల్లోకి చేరుతాయి. వాటినే సబ్ కాన్షియస్ మైండ్ అంటాం. అసలే ఉపయోగించకపోతే అవి అదృశ్యమవుతాయి. వాడని మనసు మాడుతుండింది అంటే అర్థం ఇదే. ఏబీసీ ద్వితీయ మనసు డిలోని ఉపరితల ఆలోచనలను వదిలితే జ్ఞానేంద్రియాలతో చూస్తున్న బాహ్య ప్రపంచాన్ని వదిలినట్టే, అంటే నిద్రపోవడానికి సిద్ధం అవుతున్నామన్నమాట. అలా కాన్షియస్ మైండ్ను వదిలి తర్వాత ద్వితీయ మనసులోని అట్టడుగు పొరల్లోని ఆలోచనలతో అంటే సబ్ కాన్షియస్ మైండ్తో ఉండడమే రాత్రి వచ్చే కల. దానిని కూడా వదిలితే ఏబీసీ ప్రాపంచిక నేను డీని వదిలినట్లే. అప్పుడు ఏబీసీ సిని మరియు బిని అంటే ప్రాథమిక మనసును కూడా చదవడం ఆపేసి గాఢ నిద్రలో పడిపోతుంది.
కల కలే అని ఎప్పుడు తెలుస్తుంది? మెలకువలో తెలుస్తుంది. కలకు మెలకువకు తేడా ఏమిటి? మెలకువలో కనిపించే పరిసరాలు, వస్తువులు, మనుషులు కలలో కంటే స్పష్టంగా కనపడతారు మరియు స్థిరంగా ఎక్కువసేపు ఉంటారు. అంటే మరింత వాస్తవికత కలిగి ఉంటారు. కల నిజం కాదని తెలియాలంటే అంతకంటే స్పష్టమైన మరియు స్థిరమైనది, నిజమైనది అనిపించే ఇంకొక స్థితి పోల్చుకోవడానికి ఉండి తీరాలి. సినిమా కూడా కల లాంటిదే. చూస్తున్నంతసేపు అది నిజమే అనుకుంటాం. అందుకే ఎమోషన్స్కు గురవుతాం. సినిమా అయిపోగానే అన్ని లైట్స్ వేస్తే కనపడే సినిమా హాలు, పరిసరాలు మరియు మనుషులు సినిమా అంతా అబద్ధం, మాయ అని చెప్తాయి. సినిమా చూస్తున్నప్పుడు అది నిజం అనిపించాలని పరిసరాలు కనపడొద్దనే హాలులోని లైట్స్ కూడా ఆపేస్తారు. ప్రాపంచిక మెలకువలో కనబడుతున్న ఈ ప్రపంచం కూడా ఒక కల లాంటిదే అని ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆధ్యాత్మిక మెలకువ కలిగినప్పుడు. అంటే నేను శక్తిని అని అనుభవపూర్వకంగా తెలుసుకున్న నాడు అదే ఆధ్యాత్మిక మెలకువ. శక్తి స్థితి పదార్థ స్థితి కంటే స్థిరమైనది, శాశ్వతమైనది. నేను శరీరాన్ని అని ఈ ప్రాపంచిక మెలకువ స్థితిలో అనుకోవడమే అజ్ఞానం. అదే ఆధ్యాత్మిక గాఢ నిద్ర అంటుంది భగవద్గీత.